నమస్తే, welcome to Narada Telugu. నేను మీ వెంకటేష్ తెనాలి. సినిమాల్లో చూడడం తప్పించి నాకు ఒక క్రాక్ సినిమానో లేకపోతే పోలీస్ ఆఫీసర్స్ గురించి మంచి మంచి సినిమాలు ఆ సినిమాలో చూడడం తప్పించి రియల్గా అంత ఎలివేషన్లో విన్న ఒకే ఒక్క పోలీస్ ఆఫీసరు ఈ ci sriram అంట. Sriram అంట నెక్స్ట్ లెవెల్ చెప్పారు మన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీకి సంబంధించి. ప్రతిపక్షంలో ఉండి ఆయన ఒక సిఐ గురించి పొగిడాడంటే మామూలు మ్యాటర్ కాదు, మామూలు మ్యాటర్ కాదు. అలాగని చెప్పేసి ఏదో వైసీపీ కోసం పనిచేస్తున్నాడు ఆయన, అందుకని చెప్పేసి మా మా మార్చేసాడు, అది మీ కర్మ. ఎలాంటి వ్యక్తి అంటే వచ్చి నలభై రోజుల్లో మళ్ళీ ట్రాన్స్ఫర్ చేశారు ఆయన, వచ్చి నలభై రోజుల్లో. సార్ నేనెందుకు రాచమల్లు గారు చెప్తారు వినండి.
వన్ టౌన్కు ci sriram అని ఒక యువకుడు వచ్చిన తర్వాత బ్రాంది షాపుల అందరినీ పిలిపించి తన పరిధిలో ఉండే బ్రాంది షాపుల వాళ్ళను వన్ టౌన్ సర్కిల్లో, ఇంతవరకు మీరు ఎట్లా మినారో ఏం చేసినారో నాకు సంబంధం లేదు, నేను ఇక్కడ డ్యూటీ చేసినంత కాలము ఒక్క రూపాయి మీ నుంచి మామూలు తీసుకోను, నెలసరి మామూలు ఇచ్చన్నారు కదా స్టేషన్కు, అది నేను తీసుకోను, నా పోలీస్ స్టేషన్ కాంపౌండ్ వాళ్ళు కూడా మీరు తగలద్దు, తొక్కద్దు, పది గంటలకు షాపు తెరసాలా, రాత్రి పది గంటలకు ముయ్యాలా, బ్రాందీ షాపులో తాగకూడదు, బహిరంగ ప్రదేశాల్లో తాగకూడదు. ఈ ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా మీరు షాపు ముందు తెరిచినే లేటుగా మూసినే నేను పోలీసు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి అని హెచ్చరిక చేసినాడు. హెచ్చరికను పాటించినటువంటి షాపులు ఓకే, హెచ్చరికను పాటింపు చేయని వరదరాజురెడ్డి మనుషులు కొంతమంది పద్దెనే తెరిచినారు, రాత్రి పదకొండుకు మూసినారు. పదిన్నరకు వచ్చి పోలీస్ లాఠీ ఏ విధంగా పనిచేయాలనో ఆ విధంగా పనిచేసింది. ఈ సందర్భంలో పదిన్నరకు షాపు తెరిచే ఒకరి మీద ఆయన పోలీస్ లాఠీ రులిపిస్తేనో పోలీస్ ప్రదర్శన చేస్తే వరదరాజురెడ్డి కుమారునికి ఫోన్ చేసినారు కొండారెడ్డికి, ఈ సిఐ మమ్మల్ని పట్టకపోయినాడు, మమ్మల్ని అట్టన్నాడు ఇట్టంటున్నాడు, కొడుతున్నాడు తిడుతున్నాడు, మాకు బ్రాంతి షాపులు తెలుసుకోకుంటే ఎట్లా, నువ్వు సిఐకి ఫోన్ చేయి నా అని చేసినాడు. కొండారెడ్డి ఉండి ఆయన మన మాట వినడు, చెప్పినా వేస్ట్, మనం వేపించుకున్నాక మన మాట వినకపోతే ఎట్లా అనే అంట ఈయన ఒక మాజీ కౌన్సిలర్. మనం వేపించుకోలేబ్బా, వాళ్ళంతకు వాళ్ళే వచ్చినారు, ఒక మూడు నెలలు ఆగండి, ఎలక్షన్ల కల్లా ట్రాన్స్ఫర్ చేసి పంపిస్తాంలే, లోకేష్కి చెప్పుకుంటున్నాం అని చెప్పినా. అంటే లంచం తీసుకోకుండా నిజాయితీగా ప్రజల కోసము ఇంత మంచి పనులు చేసే పోలీసు అధికారులకు ప్రభుత్వం వైపు నుంచి ట్రాన్స్ఫర్లు వస్తాయి, ప్రతిపక్ష పార్టీ నాయకులు ప్రజల వైపు నుంచి అవార్డు రివార్డులు మా ప్రశంసలే, మేము కొట్టే సప్పట్లే ప్రశంసలు. డబ్బు తీసుకోకుండా నిజాయితీ కలిగిన పోలీస్ ఆఫీసర్ నిర్భయంగా ఈ కూటమి పార్టీ నాయకులకు వెరవకుండా ప్రజల కోసం పనిచేసినప్పుడు మనం అభినందించాల్సిందే, ప్రశంసించాల్సిందే అతన్ని. నేను ప్రజల వైపు నుంచి ప్రశంసిస్తాను ఆయన్ను, అభినంది.
కదా, ఈ జగన్మోహన్ రెడ్డి టైంలో ఉన్నప్పుడు టైంలో మార్నింగ్ పదింటికో పదింటికి ఆ షాపులు ఓపెన్ అయ్యాయి. దాని తర్వాత ఈవినింగ్ ఎనిమిది తొమ్మిది ఆ టైంలో క్లోజ్ అయిపోయాయి క్లోజ్ అయిపోయాయి తర్వాత ఎవరికైనా మందు అమ్మాలన్న భయం, తెలంగాణ నుంచి అక్కడి నుంచి మందు తెచ్చుకోవాలన్న భయం, మీకు ఫేవరెట్ బ్రాండ్స్ దొరకలేదని చెప్పేసి మీరు బాగా డిసప్పాయింట్ అయిపోయి ఆ ఎఫెక్ట్ ఎన్నికల్లో చూపించారు, బ్రాండ్స్ చూపించారు. కానీ వాళ్ళ మెయిన్ టెన్షన్ అసలు మద్యపాన నిషేధం తీసుకురావాలి అని అంటే ఇదిలో వాళ్ళు ఆ బ్రాండ్స్ ఏంటిని కూడా తీసుకురావాలి. జగన్మోహన్ రెడ్డి పాత బ్రాండ్స్ని కంటిన్యూ చేశాడు తప్ప ఏ ఒక్క బ్రాండ్ ఏ ఒక్క ఇది ఆయన కొత్తగా తీసుకొచ్చింది లేదు, ఏ ఒక్క ఇది కూడా తీసుకొచ్చింది లేదు తీసుకొచ్చింది లేదు. ఇప్పుడు మరి ఆయన చూసారా, మీరు అంతకుముందు ఏదైనా చేసుకుని ఉండొచ్చు, నాకు సంబంధం లేదు, కానీ నేను వచ్చిన తర్వాత రూల్స్ మారాలి, అన్నీ మారాలి అన్నట్టుగా పదింటికి ఓపెన్ చేసుకోండి, తర్వాత సాయంత్రం పదింటికి ఆ టైంలో క్లోజ్ చేసేసుకోండి, ముందుగా ఓపెన్ చేసినా ఒప్పుకోను, లేట్గా కట్టేసినా కానీ ఒప్పుకోను అని చెప్పేసి స్ట్రాంగ్ వార్నింగ్, స్ట్రాంగ్ కథ ఇచ్చేసరికి నలభై రోజులు ట్రాన్స్ఫర్ చేశారు. నలభై రోజుల్లో ట్రాన్స్ఫర్ చేశారు. కానీ ఇలా అధికారుల మీద, ఈ పోలీస్ ఆఫీసర్ల మీద, ఈ ఐఏఎస్లు ఐపీఎస్లు బదిలీల మీద చూపిస్తే ఏమొస్తుంది మనకి? మన పరిపాలన మనం జాగ్రత్తగా చేస్తే కదా. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తికి ఈ పరిపాలన మీద కానీ, లేకపోతే స్కీమ్స్ మీద కానీ, ప్రజల మీద కానీ అస్సలు నమ్మకం లేదు, అస్సలు నమ్మకం లేదు. ఆయన కల్లా నమ్మకం ఉందల్లా వ్యవస్థ మీద, ఇది మీడియా వ్యవస్థని మేనేజ్ చేసుకోవటం, లేకపోతే పైన అధికారులు, సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ గారి, లేకపోతే మన వెంకయ్యనాయుడు గారి గురించి కానివ్వండి, కింద పార్టీ కార్యకర్తలు వీళ్ళని బాగా చూసుకుంటే మన కోసం పనిచేస్తారు, మన కోసం లేని పెళ్లి డబ్బులు కొడతారు. అది ప్రజల్లో ఒక నరేషన్ సెట్ చేస్తారు. అదే చేస్తాడు ఆయన, అదే చేస్తాడు. డప్పు కొట్టుకోవటం, డప్పు కొట్టియడం, డప్పు కొట్టియడం, ఆ పనులు చేస్తే సీఎం అయిపోతారు. ఆయనలాగా పొత్తు పెట్టుకొని పొత్తు పెట్టుకొని ఆ పొత్తుతోనూ గెలుస్తాడు. ఆ పొత్తు లేకుండా ఆయన గెలవడం. ఇంత మటుకి ఆయన స్టార్ట్ చేసి కంప్లీట్ చేసిన ప్రాజెక్ట్ ఒకటి లేదు. ఆ పోలవరం సంగతి ఏమో జయము జయము చంద్రన్న, అది దేవుడు ఎరుగు. ఒక స్ట్రక్చరు, ఒక విధానం కనపడింది లేదు ఆయన హయాంలో. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నీకు కనపడింది పోలవరం, ఆ స్పిల్వే, ఆ స్పిల్వే, నెక్స్ట్ మీకు upper coffer dam, lower coffer dams, ఇవి అప్పుడు కనపడినాయి. జగన్మోహన్ రెడ్డి ఏమో అటు డబ్బు కొట్టుకోవాలి. సాక్షిలో న్యూస్ ఛానల్ చెప్తుంటే అది సాక్షి కదా జగన్ మీడియా అని చెప్పేసి ఎవడు పట్టించుకోవాలి. అట్లుంటే ఎవరు సరే. ఏదేమైనా ఆయన సిన్సియర్గా ఉన్నందుకు ఆయనకు నేను thanks చెప్తున్నా. Thank you sir, no problem. మీరు ఎక్కడున్నా మేము మీడియాలో మీరు నిజాయితీగా ఉన్నంతకాలం మేము సపోర్ట్ చేస్తూనే ఉంటాం. Thank you, thank for watching.